ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇప్పటి వరకు మనం 91 శ్లోకాలను నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం 92వ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకునే క్రమంలో పదాలను, సంధులను విడదీసుకుంటూ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. తరువాత సహస్రనామ స్తోత్ర రూపంలో కూడా మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం 92వ శ్లోకాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజితః సర్వసహః నియంత నియమో యమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజితః సర్వసహః నియంత నియమో యమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజితః సర్వసహః నియంత నియమో యమః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయిత దమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. ఇప్పుడు మనం తరువాత శ్లోకాన్ని నేర్చుకుందాం. సత్వవాన్ సాత్వికః సత్వః సత్యధర్మ పరాయణః. సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మ పరాయణః. సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మ పరాయణః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మ పరాయణః. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మ పరాయణః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మ పరాయణః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. అభిప్రాయః ప్రియార్హః అర్హః. అభిప్రాయః ప్రియార్హః అర్హః. అభిప్రాయః ప్రియార్హః అర్హః. ప్రియకృత్ ప్రీతివర్ధనః. ప్రియకృత్ ప్రీతివర్ధనః. ప్రియకృత్ ప్రీతివర్ధనః. ప్రియకృత్ ప్రీతివర్ధనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధనః. అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధనః. ఇప్పుడు మనం రెండు లైన్లు కలిపి చదువుకుందాం. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మ పరాయణః అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధనః.
ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. విహాయ సగతిర్జ్యోతిః సురుచిః హుత భుగ్విభుః. విహాయ సగతిర్జ్యోతిః సురుచిః హుత భుగ్విభుః. విహాయ సగతిర్జ్యోతిః సురుచిః హుత భుగ్విభుః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్విభుః. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హుత భుగ్విభుః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. రవిర్విలోచనః సూర్యః సవితా రవిలోచనః. రవిర్విలోచనః సూర్యః సవితా రవిలోచనః. రవిర్విలోచనః సూర్యః సవితా రవిలోచనః. ఇప్పుడు మనం ఈ లైన్ కలిపి చదువుకుందాం. రవిర్విలోచన సూర్య సవితా రవిలోచనః. రవిర్విలోచన సూర్య సవితా రవిలోచనః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్భిగుః. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్భిగుః. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్భిగుః. రవిర్విలోచన సూర్య సవితా రవిలోచనః. ఇప్పుడు మనం మరోసారి కలిపి చదువుకుందాం. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్భిగుః. రవిర్విలోచన సూర్య సవితా రవిలోచనః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. అనంతః హుతభుక్ భోక్త సుఖదః నైకజః అగ్రజః. అనంత హుతభుక్ భోక్త సుఖదః నైకజః అగ్రజః. అనంతః హుతభుక్ భోక్త సుఖదః నైకజః అగ్రజః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అనంతో హుతభుక్ భోక్త సుఖదో నైకజోగ్రజః. అనంతో హుతభుక్ భోక్త సుఖదో నైకజోగ్రజః. ఇప్పుడు మనం తరువాయి లైన్ నేర్చుకుందాం. అనిర్విణ్ణః సదామర్షి లోకాధిష్టానం అద్భుతః. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానం అద్భుతః. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానం అద్భుతః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. అనంతో హుతభుగ్భోక్త సుఖదో నైకజోగ్రజః. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనంతో హుతభుగ్భోక్త సుఖదో నైకజోగ్రజః. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. ఈ విధంగా మనం ఈ 4 శ్లోకాలను విడదీసి చక్కగా చదువుకోవడం నేర్చుకున్నాము. ఇప్పుడు మనం సహస్రనామ స్తోత్ర రూపంలో ఈ 4 శ్లోకాలను చదువుకునే ప్రయత్నం చేద్దాం.
ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజితః సర్వసహో నియంతా నియమో యమః సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः అభిప్రాయः ప్రియార్హోర్హः ప్రియకృత్ప్రీతివర్ధనः విహాయ సగతిర్జ్యోతిः సురుచిర్హృతభుగ్భిగుః రవిర్విలోచనः సూర్యः సవితా రవిలోచనः అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజः అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతః. ఈ విధంగా మనం ఈ 4 శ్లోకాలను చక్కగా నేర్చుకున్నాము. తరువాయి వీడియోలలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.